హలో అండి, welcome back to my channel. మార్గశిర మాసానికి ఎందుకంత ప్రత్యేకత వచ్చింది? మార్గశిరమాసం ముక్తికి మార్గం అని మన పెద్దలు అంటున్నారు. దానికి కారణం ఏమిటి? ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం అండి. మార్గశిరమాసం అనగా చాంద్రమాన సంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంలో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలను మార్గశిరమాసం అని అంటారండి. అయితే ఈ నెల విష్ణుదేవుని రూపంగా మనం విష్ణుదేవుని రూపాన్ని పూజిస్తాం. ఈ మాసం ప్రకృతి కాంతకు సీమంతం లాంటిది. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన మాసం. భగవద్గీతలోని విభూతి యోగంలో మాసానాం మార్గశీర్షం, మాసాల్లో తాను మార్గశిర మాసానాన్ని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ నెలలో సూర్యోదయం కంటే ముందు చన్నీటితో తలస్నానం చేసిన వారికి చలిబాధ ఉండదుట. అలాగే బ్రహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని సూర్యుడు కలిసే ఉంటారని శాస్త్రం సూచిస్తుంది. అందువలన బ్రాహ్మీ ముహూర్తంలోని స్నానం చేయడం ఎంతో ఆరోగ్యప్రదం. సంధ్యావందనం, జపదా ధ్యానాదులు నిర్వహించడం వల్ల సూర్యశక్తి, అగ్నితేజము కూడా మన మనస్సుని బుద్ధిని వికసింపజేస్తాయని. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన నాటి నుంచి విధిగా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయడం ఆచారంగా వస్తోంది. అయితే ఈ నెలలో మొదటి రోజు నదుల్లో స్నానం చేసి శ్రీలక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుని స్మరించుకుని నదుల్లో దీపాన్ని విడిచిపెట్టిన వారికి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కలుగుతాయట. అలాగే ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువు తులసి దళంతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి నాడు పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే శ్రీ విష్ణువుతో పాటు సూర్యుని కూడా పూజించి తులసి వృక్ష సన్నిధిలోని తులసి ఆకులను తీసుకుని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకొని స్నానం ఆచరించాలట. అలాగే ఈ మార్గశిరం ఎన్నో పుణ్య దినములకు నెలవు. అయితే మార్గశిర శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి అంటే శివకుమారుడైన కుమారస్వామిని ఈరోజు తారకాసుని సంహరించాడని ఈ తిథి అతనికి ప్రియమైనదని శాస్త్రాలు తెలుపుతున్నాయి. తెలుగువారు దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని మనం అంటాం. అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి, దీన్నే మోక్షజ ఏకాదశి అని అంటారు. ఆ రోజున విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల విశ్వాసం. తిరుపతి, శ్రీరంగం వంటి వైష్ణవ క్షేత్రాల్లో ఆ రోజు గొప్ప ఉత్సవం వైకుంఠ ద్వారం సూర్యుని ఉత్తరాయణ ప్రవేశించనంగా భావిస్తారు.
మోక్షదా ఏకాదశి, గీతా జయంతి సమస్త మానవులకి ధర్మనిధి భారతీయ ఆధ్యాత్మిక జగత్తుల్లో శిఖారాయమాసమైన భగవద్గీతను శ్రీకృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు. అయితే మార్గశిర బహుళ ఏకాదశిని విమలై ఏకాదశి, సఫలై ఏకాదశి అని కూడా పిలుస్తారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు సమైక్య స్థితి దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయ దత్తాత్రేయ జయంతిని మార్గశిరంలోనే శుక్ల పౌర్ణమి నాడు జరుపుకుంటారు. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమత్ వ్రతం అంటే మత్స్యద్వాదశి ప్రదోష వ్రతం ఆచరించడం పరిపాటి. ఈ మాసంలోనే అనంతతృతీయ, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి, పరశురామ జయంతి, సంకటహర చతుర్థి, ఫలసప్తమి, కాలభైరవాష్టమి, రూపనవమి, సఫల ఏకాదశి, కృష్ణ ద్వాదశి, యమదర్శన త్రయోదశి, ప్రదోష వ్రతం, శ్రీ మహా శ్రీ మహావిష్ణు సూర్యుని రూపంలో ధనస్సు రాశిలో ప్రవేశించే పుణ్యవేళ ఈ మాసంలోనే. ఈ ధను సంక్రాంతినే ధనుర్మాసం అని అంటాం. తిరుప్పావై పారాయణం ప్రారంభమయ్యే పుణ్యవేళ ఇలాంటి ఎన్నో విశిష్టలతో కూడిన మాసం కావున శ్రీమన్నారాయణ తరించి జన్మ సార్థకం చేసుకునేందుకు, భక్తి భావనను పెంపొందించేందుకు, దాన ధర్మములు ఆచరిస్తూ పుణ్యఫలందు దక్కించుకునేందుకు ఈ మార్గశిరం సమస్త మానవులకి ఎంతగానో ఉపయోగకరంగా నిలుస్తుంది. ఇదండి మార్గశిర మాసం యొక్క విశిష్టత. ఈ ఈ మాసంలోని శ్రీ మహావిష్ణువుని అలా శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే ఎన్నో జన్మల పాపం తొలగిపోతుందని చెప్తున్నారు. అయితే ఈ మాసంలోని శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా మనం నాలుగు సుఖ లక్ష్మీవారాలు మనం మహాలక్ష్మిని పూజిస్తామండి. మొదటి రోజు అమ్మవారికి పులగం పరవాణం, రెండో రోజు అట్లు తిమ్మనం, మూడో రోజు గారెలు, నాలుగో రోజు అప్పాలు, ఐదవ రోజు అంటే పుష్యమాసవారం పులిహార బూర్లు నివేదన చేస్తామండి. ఇవి క్రమం తప్పకుండా ఈ ఐదు వారాలు మనం శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకుని ఈ నివేదనలు మనం చేస్తాం. ఏ వారమైనా మనం తప్పింది అంటే, అనుకోని పరిస్థితుల్లో తప్పింది అంటే ఆ ప్ర ఆ నివేదన వచ్చే వారంతో వచ్చే వారం ఏ నివేదన అయితే చేస్తామో ఆ నివేదనతో పాటు ఈ నివేదన కూడా మనం సమర్పించాలి. ఇలాగా ఐదు గురువారాలు శ్రీ మహాలక్ష్మీదేవిని తప్పకుండా మార్గశిర మాసంలో మనం పూజించాలి. అలాగే మార్గశిర లక్ష్మీవారం వ్రత కథ కూడా ఉన్నదండి. వ్రత కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటే ఆ అమ్మవారి కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉంటాయి. ఇదండి మార్గశిర మాసం యొక్క ప్రత్యేకత. Thank you.